హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారండి. మేమైతే పశ్చిమ గోదావరి జిల్లా గుమ్ములూరు నుండి వద్దుపర్రు వచ్చామండి. వద్దుపర్రులో అయితే మా చిన్న అత్తగారు ఇల్లు అండి. మా అత్తగారు వాళ్ళ చెల్లి ఉంది. ఆవిడకైతే వంటలన్నీ వచ్చమాట. ఆ వంటలన్నీ వచ్చి అంటే అక్కడ అరిసెలు చేయించుకుందాం అనేసి వెళ్ళాము. అక్కడికైతే కోని కూడా తీసుకెళ్ళామండి. కోని కోసి అక్కడ బిర్యానీ కూడా చేశారు. ఇవి చూసారా పచ్చిమిరపకాయలు ఎంత ఎర్రగా ఉన్నాయండి, చిన్నగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మొక్కలు అయితే మటుకు చాలా బాగా పెంచుతారండి ఇక్కడ. వంగ మొక్కలు, అరటి మొక్కలు, నెక్స్ట్ కరివేపాకు మొక్కలు అండి, చాలా బాగా పెంచుతున్నారు. ఇంకా చిన్న చిన్న మొక్కలు చాలా ఉన్నాయి. అలాగే మందార చెట్లు, అలాగే బొబ్బాయి చెట్టు కాయ అయితే ముగ్గిపోయింది చూడండి. ఇదైతే చాలా తీయగా ఉందండి. మందార చెట్టు ఫ్లవర్ అయితే చాలా బాగుందండి, ఎంత బాగుందో. ఇలా చాలా ఉన్నాయండి. అలాగే కోళ్ళు కూడా పెంచుతున్నారు, కోళ్ళు కూడా బాగానే ఉన్నాయండి. వీళ్ళకైతే ఇద్దరు కూతుర్లండి. మా అంకుల్ అయితే వ్యవసాయం చేస్తూ ఉంటారు. పిండి వంటలు అయితే బాగా వచ్చాయండి. ఇదిగోండి, ఇదేనండి వాళ్ళ ఇల్లు. పిండి వంటలు అయితే రెడీ చేయడానికి అయితే మేమైతే మిల్లు ఆడించడానికి అయితే వెళ్ళాము. ఇదిగోండి, ఇంటి ఎదురుగుండా రోడ్డు లేక ఇటుకలతో ఇలా పరిచి రోడ్డులాగా చేశారు, భలే చేశారండి. మా వాళ్ళు అయితే ఆడడానికి అయితే బయటకు వచ్చేసారు. ఇదిగోండి, చాలా బాగుంది, ఫ్రీగా ఉందన్నమాట. ఇక్కడైతే వీళ్ళు ఆడుకోవడానికి చాలా బాగుంది. జాయ్ జాయ్ అని బయటకు వచ్చేసారన్నమాట. అందరూ కూడా ఎలాంటి క్లాత్లే కట్టేసుకున్నారండి. తేగలైతే తెచ్చారండి పొలం దగ్గర నుండి. చూడండి, చాలా బాగా తీశారు. మా అత్తగారు తీసుకొని బాగా రాలేదు. ఇక్కడైతే మామయ్య గారు చాలా బాగా తీశారు, చాలా బాగున్నాయండి. తేగ అనేది ఇలా ఉండాలన్నమాట. చూడండి ఎలాగుందో, ఎంతలా ఉందో, చాలా బాగున్నాయి తేగల మటుకు. చూడండి, చాలా ఉన్నాయండి తేగలు. ఇవన్నీ కలిపి ఒక బిందెలో పెట్టి అంటించారండి, బాగుంది. మేమైతే మిల్లు ఆడించడానికి అయితే వెళ్ళాము గుమ్ములూరు. చూడండి, అరిసెలకైతే మిల్లు మిల్లు ఆడించడానికి వెళ్ళాం. మా మామగారును నేను, అతనికి బండి రాదు కనుక నేనే తీసుకుని వెళ్ళాను అనమాట. మిల్లులో అయితే చూడండి ఎలాగుందో. ఒకే మోటార్ పెట్టారండి, ఇన్ని మిషన్లు అయితే నడిపిస్తున్నారు ఇక్కడ. కారానికి, నెక్స్ట్ పిండి ఆడించడానికి, ఇంకా వేరే వేరే వీటికి అన్నిటికి కూడా ఒకే మోటార్ పెట్టి దానికి బెల్ట్స్ పెట్టి అన్ని మిషన్స్ కూడా ఆన్ చేసుకున్నారు. చూడండి ఎంత బాగా. ఇదిగోండి, ఒకే మోటారు ఇన్ని బెల్ట్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి బేబీగా అన్నీ కంప్లీట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అన్నీ ఆడించేస్తూ ఉంటారన్నమాట. ఇది ఎప్పుడో చాలా కాలం అయిందండి పెట్టి, ఇక్కడ బాగానే ఆడుతున్నారు చూడండి. అదిగో అదే మోటారు, ఒక మోటార్తో బెల్ట్లు అన్నీ పెట్టారు. ఇంకైతే అసలు ఖాళీ ఉండదండి, డైలీ కూడా బోల్డు మంది వస్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల ఎలాగుందో ఒకసారి చూసేద్దామండి. మిల్లు దగ్గర మిల్లు దగ్గర చాలా బాగుందండి. చుట్టూ పొలాలు అనేవి చెట్లు అవి ఉంటాయి, మధ్యలో ఉందండి అది. ఇదిగో నుయ్యి చూడండి, ఎప్పుడో చూసామండి నుయ్యిని, మళ్ళీ ఇదే చూడడం చాలా కాలం తర్వాత. మా అత్తగారు చిన్న అత్తగారు అయితే కోడిని కోస్తున్నారండి, నాటుకోడి. ఈ కోడి అయితే త్రీ కేజీస్ ఉంటుందండి కంపల్సరీ. ఇది చాలా గట్టిగా ఉందండి కోడి, కొయ్యలే కొయ్యలే కోస్తున్నారు. చాకు కూడా సరిగ్గా తెగట్లేదు కత్తి. మా మామయ్య గారు లేరండి, మా మామయ్య గారు ఉంటే అతనే చేసేస్తారు. మామయ్య గారు లేకపోవడంతో ఇద్దరు చేయడానికి చాలా కష్టపడ్డారండి, మా అత్తయ్య గారు చిన్న అత్తగారు కలిపి. చిన్న మామయ్య గారికి అతను సరిగ్గా తెలియదు, అతను వంటలు కూడా సరిగ్గా చేయడం రాదు. మా మామయ్య గారికి అయితే అన్ని వంటలు చేసేస్తారు. చేప తెచ్చుకున్నా కోడి చేయాలన్నా అతని తర్వాతే ప్రతిదీ కూడా చేస్తారు. చేప ముక్కలు కట్ చేస్తే అతనికి నచ్చదు, చేప చేప తేవాలి, అతనే కట్ చేస్తారు, అతనే చేస్తారు, చాలా బాగా చేస్తారు. చూడండి చాలా గట్టిగా ఉందండి ఇది. ఒక పక్కన వీళ్ళు కోనుకొస్తున్నారు, ఒక పక్కన మా వైఫ్ అయితే బిర్యానీ చేస్తుందండి, రెడీ చేస్తుంది మొత్తం అన్నిటికీ బిర్యానీకి. ఒక పక్కన పిండి వంటలకి రెడీ చేస్తున్నారు. చూడండి చాలా గట్టిగా ఉంది. చూసారా మాంసం అయితే ఎంత ఉందో చూసారా, చాలా బాగుందండి కోడి అయితే మటుకు. ఈ కోడి మాంసంలోకి కర్రీలోకి నెక్స్ట్ గారెలు కూడా చేశారండి, చాలా బాగున్నాయి. నాటుకోడి పులుసు గారెలు చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలైతే వెనకాతల ప్లేస్ ఉందండి, అక్కడ ఇసుక ఉంది, అక్కడ ఆడుతున్నారండి. మిస్సీ, జానీ, జాయ్ వీళ్ళు ఆడుకోవడానికి ఇసుక చాలా బాగుంది ఇక్కడ. చూడండి ఎలా కట్టారు ఇలా హిల్ కింద, వెనకాల ప్రహరీ అండి అది. ఇదిగోండి ముందు మొక్కలు అయితే చూసేద్దామండి మనం ఒకసారి. చిక్కుడుకాయ పాదులు, అలాగే చూడండి. అలాగే కరివేపాకు, ఇదిగోండి కరివేపాకు మొక్క, అండి అరటి మొక్కలు ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయండి. బొబ్బాస్ మొక్క ఇదిగోండి. నాకైతే మిగతా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, ఆ పేర్లు అయితే నాకు ఏం తెలియదు కానీ ఇంకోండి కనకాంబరం మొక్క అంటాను ఇది. పిండి వంటలకైతే రెడీ చేస్తున్నారండి. అరుసులకి పాకం రెడీ చేస్తున్నారు. ఇటుకల పొయ్యి మీద, కర్రల పొయ్యి మీద చాలా బాగుంటుందండి. అప్పట్లో చేసేవారండి. ఇప్పుడైతే ఎవరు కూడా కర్రల పొయ్యి మీద ఉండట్లేదు, గ్యాస్ మీద వండేసుకుంటున్నారు. బట్ కర్రల పొయ్యి మీద చాలా బాగున్నాయండి, బాగా బాగా చేశారు చేయడం మటుకైతే. అక్కడ చేస్తే పక్క వాళ్ళు అందరు కలిపి వస్తారండి చేయడానికి. పిండి వంటలు ఎవరైనా చూసుకుంటే పక్క వాళ్ళు హెల్ప్ చేస్తారు వచ్చి. సిటీలో అయితే అలాగ ఉండదండి, ఎవరు హెల్ప్ చేయడానికి అవ్వదు, ఏమీ అవ్వదు. వచ్చారండి, ఒక ఆవిడ వచ్చింది హెల్ప్ చేయడానికి. ఒక పక్కన అరుసులు వేస్తుంటే ఒక పక్కన తీయడానికి ఒక ఆవిడ వచ్చిందన్నమాట. ఇంకోండి నువ్వులండి అరుసులో వేయడానికి. ఇంకోండి ఇదైతే మటుకు నేనే తిప్పానండి. చాలాసేపు తిప్పాలి, పిండి అలా వేస్తూ ఉంటారు, ఇలా తిప్పుతూ ఉండాలి, అదేం గట్టిపడకూడదు. కానీ అది తిప్పేటప్పటికి నాకు చాలా అలుపు వచ్చింది, చాలాసేపు తిప్పాను. ఇంకోండి పిండి, ఇదైతే బిర్యానీ రెడీ అవుతుందండి. గ్యాస్ మీద పెడితే లేట్ అవుతుంది అనేసి పొయ్యి మీద పెట్టేశారు. పొయ్యి మీద బేగ అయిపోద్ది కదా అనేసి వైఫ్ అయితే చేస్తున్నారు బిర్యానీ. వాళ్ళకైతే ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు కూడా చిన్నత్త గారికి వాళ్ళిద్దరు కూడా నర్సింగ్ చేస్తున్నారండి రాజమండ్రిలో. వాళ్ళు సెలవులకైతే వస్తారు. వాళ్ళు సెలవు ఇచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు. చిన్నత్తగారు అయితే తేగలు అయితే కట్ చేస్తున్నారండి. మా అత్తగారు అయితే అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. వైఫ్ అయితే బిర్యానీ రెడీ చేస్తుంది. భలే తీస్తున్నారండి మా చిన్న పెద్ద మా అత్తగారు అయితే కొబ్బరికాయలు.
ఇదిగోండి చిన్నమామగారు అయితే అట్టాకులు కోస్తున్నారు. అట్టాకుల్లో తింటాము ఐదని అన్నాం. చాలా కాలం అయింది అట్టాకుల్లో తిని, అందుకనేసి మేమందరం కలిపి అట్టాకుల్లో తిందామనేసి చెప్పినప్పుడు వెంటనే వెళ్ళి కోస్తున్నారు అట్టాకులు. అట్టాకులు చాలా బాగుంటుందండి తింటే, నాటుకోడి బిర్యానీ. అట్టాకులు అయితే కోస్తున్నారు, చాలా కోసేసారు. ఇవన్నీ భోజనానికి అయితే రెడీ అయిపోయాము, కూర్చుని పోయాం మేమైతే. జానీ రెడీగా ఉన్నాడు అట్టాకు వేసుకొని. లిస్సీ, జాయ్, జానీ అందరం కలిపి రెడీగా ఉన్నాం. బిర్యానీ అయితే మటుకు చాలా బాగుందండి. జానీకి వేశారండి, వాడు ఆలోచిస్తున్నాడు. ఆడు వేసాము కానీ తినడండి సరిగ్గా, తినేసే వాళ్ళలాగా మొత్తం ఏం చేసుకుంటాడు కానీ తినలేదు వాడు. ఇలా తినడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుందండి, అందరం కలిపి ఇలాగా చాలా బాగుంటుంది. సంవత్సరానికి ఒకసారి ఇలాగ ఊరు వెళ్ళి ఎక్కడైనా అలాంటి భోజనాలు తింటూ ఉంటే చాలా ఇష్టం అండి నాకు. ఇదిగోండి అరిసెలు రెడీ చేస్తున్నారు. ఆవిడేనండి, పక్కన ఆవిడ వచ్చారు. ఆ పక్కన అరిసెలు దాంట్లో వేస్తూ ఉంటే తీస్తూ ఉండాలి. నెక్స్ట్ మా చిన్నమామ గారు అయితే అదిగోండి ఆ బిందెలో తేగలు పెట్టానండి. ఆ ప్యాన్ తేగలకి మంట పెడుతున్నారు. ఒకప్పుడైతే అది తీసి ఒక దగ్గర పెట్టి దాని మీద గడ్డి వేసి గడ్డి మీద గడ్డితో అంటించేవారు తేగలు కాల్చాలంటే. ఇప్పుడైతే ఇలా బిందెలో పెట్టేసి కిందన మంట పెట్టేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారండి మా కోసం, అరిసెల కోసం. మా అత్తగారికి అయితే రావు అరిసెలు అవి చేయడం, వాడికైతే అన్నీ వచ్చి జంతికలు అవి బాగా చేస్తారు. మేమైతే వాళ్ళ పిల్లలు రాజమండ్రిలో ఉన్నారు. మేము వైజాగ్ వచ్చినప్పుడు వాళ్ళు హాస్పిటల్ అయితే మాకు కనబడుతుంది, అందుకనేసి వాళ్ళ పాపకైతే కొన్ని పిండి వంటలు చేసి ఇచ్చారు. మేము అక్కడ వచ్చేటప్పుడు అక్కడ హాస్పిటల్ ఇచ్చేసి వచ్చేసాము.
చిన్న మామగారికి ఓపిక ఎక్కువండి అతనికి. అసలు తినంగా కూర్చోరు, ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటారన్నమాట. కోళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో. ఒక్కరోజు కూడా పనికి వెళ్లకుండా ఉండరండి అతను, ఏదో పనికి వెళ్ళిపోతూ ఉంటారు అతను. ఆ రోజైతే పనికైతే వెళ్ళలేదు, మేము వచ్చామనేసి మాతోటే మా దగ్గర ఉన్నాడు. లేకపోతే మేము వెళ్ళకపోతే ఏదో పనికి వెళ్ళిపోతుంటారు అతను. పక్కనే అరుసులు చేశారండి. తర్వాత అరుసులు అయిపోయిన తర్వాత పాకుండలు అంటారండి, అవి కూడా చేశారు. అవి కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళ ఇల్లు అయితే చూసేద్దామండి ఒకసారి. ఇది కిచెన్, ఇది ఇదో బెడ్రూమ్ అండి. జానీ సెల్ చూస్తున్నాడు. ఇదో bedroom, two bedrooms, hall, kitchen అండి. అది కిచెన్, ఇది హాలు, ఇది ఇంకో బెడ్రూమ్ అండి. సో ఇదిగోండి పాకుండా అయితే రెడీ చేస్తున్నారు. చిన్న బంగారు అయితే తేగలు అయిపోయాయి కదండి, వాటిని ఉడికిస్తున్నారు, ఇది కట్ చేస్తున్నారు.